పొద్దుగాలు విడిచిపెట్టిన కోళ్ళను ఇక అత్తలేవా అత్తలేవు. ఏ రారే మక్కలు పోతా, దా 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 దా. ఏమో ఇక అత్తలేవా అత్తలేవా, దా దా. మంచి మంచి మక్కలు వేసిన రారి. నీ అవ్వ కోళ్ళు ఒక్కటి కూడా అత్తలేవు. ఇటు మక్కసేందుకు పోయినాయి కావస్తాయి. అవును కానీ కొన్ని వదిలేసి బాగానే రోజులు అవుతుంది. మరి గుడ్లు సీ గుడ్లు అయినా లేకపోతే పిల్లలు పెట్టిన చూసేద్దాంపా. కోడి పొదుగుడు బట్టి పదిహేను ఇరవై రోజులు అవుతుంది, ఇంకా పిల్లలు చేస్తలేదు. అవును కానీ ఇలా ఆదివారం ఇక పురాల దగ్గరికి అయితే పోదాం, ఏమన్నా దావత్ ప్లాన్ చేసారు కావచ్చు.
అరే హర్షిత్గా, ఇవాళ ఆదివారం గోలా ఏం చేద్దాంరా? ఇటు చూసినా కానీ ఓడు కనబడతలేడు. అట్టప్పుడేమో ఒక్కొక్కడు లైన్ కట్టుకొని వస్తారా.
అరే రాసులు, మరి మన ఇద్దరం ఉన్నాం కదా, ఏం ఆట ఆడదాం రా? ఇప్పుడు వచ్చేది సంక్రాంతి పండుగ, పతంగులు ఎగురేద్దాం.
పతంగిలు ఎగిరేద్దాం కానీ మన దగ్గర పైసలు లేవురా. ఇప్పుడు ఎట్లా, ఒక్క రూపాయి కూడా లేవు.
మా దగ్గర అంత ఉన్నాయారా? నా దగ్గర ఊతం లేవు. ఇవాళ ప పతంగిలు సెట్ కావు. కొత్త ప్లాన్ వేద్దాం.
కొత్త ప్లాన్ అంటే ఏం వేద్దాం?
అరే కొత్త ప్లాన్ వేద్దాం కానీ ధనుష్ గారు ఏర్రా? బల్లైనా మనం తిరుగుతా అనికి తెలియదా? ఆట ఆడుకుంటా అనికి తెలియదా?
అరే హర్షిత్గా, ఆడు కోళ్ళ పిచ్చోడు నీకు తెలియదారా? ఇంక ఇవాళ బల్లేదు, ఆడు మొత్తం కోళ్ళతోనే ఆట ఆడతాడు. వీటికి మక్కలు పెట్టుకుంటా నీళ్ళు అయిపించుకుంటూ ఉంటాడు ఇక.
అవునారా? అరే గట్ల దాన్ని గాడు వస్తుండ్రా.
అరే నేను నీకు ఎప్పుడు ముచ్చట ఇట్లా ఆడిందిరా?
ఏ గాడేంటారా?
ఏమైందిరా మరి గీడడ్డేసిర్రు అలా?
మనం రోజు ఈడాట అయిపోతే ఇంకేడెత్తావురా? అయితే కానీ ఇవాళ ఓడత్తలేదేంద్రా, అంత సప్ప సప్ప ఉంది ఇవాళ.
ఏం సప్ప సప్ప ఉందిరా అట్లా సప్ప సప్ప ఉంది అంటున్నావు? అంత వరద టైం పది కూడా అవుతలేదు. మరి మనిషి గిన్నె తీసుకొని దావత్ వేసుకుందామా, ఏమంటారు?
ఆరాధనగా మేమేమో ఆటాడదాం అనుకుంటే మళ్ళీ నువ్వు దావత్ జోలు ఇస్తావేంద్రా? జేబులో ఎవరితో ఒక్క రూపాయి లేవు, మళ్ళీ పానం అంతా అడుగు కొట్టుకుంటుంది. అరే హర్షిత్గా ఏం చేద్దాం?
అరే ఏం చేసేది లేదురా, మనకు పైసలు సెట్ కావు. ఉందన్న మళ్ళీ ఒకటి కూడా ఎత్తుకొచ్చుడే.
ఏమంటావురా?
ఏమన్నది ఏముందిరా, ఎత్తుకచ్చుడు ఎత్తుకొద్దాం కానీ మరి వాళ్ళు ఎత్తుకొద్దాంరా. బీవన్నలో ఎత్తుకొచ్చినాం అనుకో, బీవన్నకు దొరుకుతున్నాం, బీవన్న మనం నేస్తుండు. ఇప్పుడు వేరేటోళ్ళది పట్టుకొద్దాం, వాళ్ళు పట్టుకొద్దాం మరి మీరే చెప్పుర్రి.
అరే ధనిగా, నువ్వు చెప్పింది వాస్తవేరా. మన బియ్యన్న కూడా ఎత్తుకొచ్చిన ప్రతిసారి దొరుకుతున్నాం, దెబ్బలు తింటున్నాం. సరే బియ్యన్న రాదు, వేరేటోళ్ళు ఎత్తుకొద్దాం.
అరే కర్ణకరణలో ఎత్తుకద్దాంరా.
ఎప్పుడో అద్దె అద్దు. మొన్నవాడు గంతే నీయాసంటోడు కర్ణకరణలో పుంజుకు బండేసి కాలుకు కొట్టిండు. ఆ కాలుకేదో దెబ్బ తాకింది, రక్తం వెళ్ళింది, కత్తం. ఆ నూరని తురికిచ్చి కూడా కొట్టిండు తెలుసా, బట్టలు ఇప్పించి.
అవునారా తనిగా ఊరాన్ తురుపుంజుతో కొట్టిండా? అరే కన్నకరణ దండోర్రా. అరే హర్షిత్గా ఇప్పుడు ఏం చేద్దాం?
అరే ఓలే ఎందుకురా మన ధనియానోళ్ళే ఉన్నాయా అంటే రా.
ఏంద్రా ధనుషానాల కోళ్ళు ఉన్నాయి అంటున్నావా? అరే నేను అవి పానపాలెంలో ఆదుకుంటున్నా, నువ్వు ఇంకోసారి ఇట్లా మా కోళ్ళ జోలు తీసినావు అనుకో మంచిగా ఉండదురా.
ఏంద్రా మీ కోళ్ళ జల్దీ వద్దా? మరి మంది కోళ్ళు దొంగతనం ఏం కట్లున్నాయారా మరి అలా కంటే అట్లా? అరే మంది అయినా మీదైనా ఒకటే. మళ్ళాడు మీ యొక్క కోడి రేపు దావత్ చేసుకుందాం.
అరే నీకు ఇప్పుడే చెప్తే నా కోళ్ళ జోలికి రాకురా అని, అవసరం ఉంటాడు కొనుక్కో నేను.
అరే ధనుష ఏదో నీ కోళ్ళు ఉన్నాయని ఒక కిలో మంది అందేపోరా ప్లీజ్, ఇప్పుడే అనుకుంది అంట అక్కడ.
కిలోలే అర్ధ కిలో లేదు, నువ్వు నా కోళ్ళ జోలికి రాకురా అన్న. నాకు ఇప్పుడు తెలిసిందిరా మీరు నా కోళ్ళ కేసరి పెడుతురా అని. అవసరం ఉంటాడు కొనుక్కో నేను, మీరు అద్దు మీ సొపతదు చీపో.
అరే హర్షిత్గా ఈ ధనుష్ ఏంద్రా నోటికొచ్చిన మాట రిడిచి పెడుతుండు, అమ్మతోడు ఆడు గింతలంగా అనుకోలేరా.
అరే ఓడైనా అందాక వచ్చినాక గట్లనే ఎత్తారా. ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏం చేసేది ఉందిరా, పోరడు ఉత్తగా ఆశ కుట్టించిపోయారా. ఇప్పుడు మనం ఆనుకోనే దొంగతనం చేద్దాం, ఏమంటావు?
సరే పారా.
ఇట్లాంటి దొంగతనాలు మనం ఎన్ని చేయలేరా? రావురా మనం దొంగతనానికి పట్ట పగటీలు పోతున్నాం, వాళ్ళు ఏమైనా చెప్తారు చూసుకో, ఉత్త ఇట్లా పేడవుతుంది.
అరే రాంగ్ వచ్చినాక నాకు ఈ రాక వచ్చినాక భయం అవుతుందిరా.
అరే గిర్రా వచ్చినాక పిరుకుతానని చెప్తే ఎట్లారా నువ్వు?
అరే ఇప్పుడు వాళ్ళని ఉత్తరా నాకు భయం అవుతుందిరా. రాత్రి అయితే ఓళ్ళు చూడరా, రాత్రి వద్దాంపా.
అరే గిర్రా కచ్చి మారిపోతామారా.
అరే మన అత్త నేను బయటనే ఉంటారా.
సరే బయటనే ఉండి కానీ అరే ములుగా గోడ కాడ ఉండరా, మంచిగా ఉబ్బలో నత్త నాకు చెప్పు, నేను టక్కున పోయి కోళ్ళు పట్టుకుని వస్తా, ఏమంటావు?
సరే ఏమంపా చెప్పా.
పా ఓళ్ళు చెప్పావా? దా మరి అటు ఇటు రా. ఏ హర్షిత్గా తమిళలో తాతున్నారు కదా, ఇప్పుడు ఎట్లా?
అరే అద్దురా అలా తాతున్నాడు. అరే పేరు అవుతుంది పారా
అరే అంతే అంటావారా?
అంతే.
అరే ఈ రెండు మూడు రోజులల్లా మనం అంత దొంగతనం చేయాలి పా.
ఏమైందిరా రసులుగా, నీ మీద ఏమైనా మూగదయ్యం గిట్లా కూర్చుందేంది? అప్పటికెళ్ళి సప్పుడే చేస్తలేవు, ఎప్పుడు గలగల ఒర్రేటోనివి.
అరే ఏం లేవురా, మన ధనుషాలను నాటుకోడు కనిపించింది, దాన్ని దొంగతనం చేద్దామని వేరం పోయి చూసేవారు కల్లా తాతున్నారా. ఇక మళ్ళీ పర్రి వచ్చినాం, ఇక మళ్ళీ నాకు ఒక్కడికి పోదామంటే ధైర్యం వస్తలేదురా.
అవునారా? ఓలోలు వేరు మరే. ఒక్క ముచ్చట నన్ను చెప్పకపోతే నాకు నేను రాబోదునా చెప్తే?
గాడిచిదిగా నేను పోయినవురా, కానీ ఫెయిల్ అయిపోయాయి. అరే రిషి, ఈ ముచ్చట ఎవరికి చెప్పకరా, మనం చెప్తే మోసం అవుతుంది.
అరే నేను ఓలకి చెప్పరా.
అప్పుడంటే మీ ఇద్దరు వేరు ఫెయిల్ అయింది, ఇప్పుడు ఎట్లా ఫెయిల్ అవుతుందిరా? నేను అత్తపా, మనం ఆ పనిని సక్సెస్ చేసే వద్దాంపా.
నువ్వు వస్తావారా? నువ్వు వచ్చినాక ఇంకేంద్రా మనకు? అరే ఆ జాలిలో కాటమైన కోడుంది, దాన్ని లేవట్టుకునేద్దాం.
పోదాం సరే కానీ మరి ఇప్పుడు పోదామా రేపు పొద్దుగాల పోదామా?
ఇప్పుడే పోదాం కానీ. అరే నేను ఒక ముచ్చట అడగలరా, నువ్వు పొద్దుగాల నుంచి బయటకు వెళ్ళలేదురా, ఎటు పోయినావు?
అప్పటికెళ్ళి ఎందుకు వెళ్ళాలి అంటే నేను ఏం చెప్పాలిరా? నేను అప్పటికే లో మార్క్ రాయాలి, అందుకే మా వాళ్ళు వెళ్ళనియలే. ఇప్పుడు ఏదో ఒక రెండు బుక్కులు అట్లా రాసిన కాబట్టి వెళ్ళనిచ్చారు, లేకపోతే ఇప్పుడు సుత వెళ్ళనియపోవురా.
ఆదివారం గోల కూడా కూడా రాసుకుంటూ కూర్చుంటారా? గట్ల తయారైన ఏంద్రా నువ్వు?
ఇప్పుడు గవ్వని కాదు, ఇప్పుడు ప్లాన్ ఏమంటావు, పోదామా వద్దా?
అరే పోదాం పా, అందుకున్నా పా.
పా మరి మంట సుధం అయిపోయింది ఇక.
అరే ఊరికి చెప్పావా?
ఏ అరే నేను రానురా, నేను పొద్దుగాల బడికోవాలి.
సరే అయితే పో.
పో ఇటు పోయి.
ఇప్పుడు మనం దొంగతనానికి పోతున్నాం కానీ దొంగతనం మనం చేసినా ధనియానికి వెళ్తే ఎట్లుంటుందిరా? అడు మనం ముఖమే చూడడు.
ఆడ ముఖం చూస్తే చూడడం లేకపోతే లేదు, కానీ ఆయన కోడి మాత్రం అందుకొచ్చుడే.
నువ్వు ఎప్పుడైనా బియ్యం లేవు వేరేటోళ్ళు లేవు కోళ్ళు లేపుతావా అని అంటున్నావు. ఇప్పుడు మన దాంట్లో మనతో తిరిగేటోడే ధనియాన్ని కూడా ఎందుకు లేపుతావు అంటున్నావు? అసలు ఏమైంది మీ ఇద్దరికి?
ఏమోడు కాదురా, అర్షిత్ గాడు దానిగా నేను దావతికి ప్లాన్ వేసినవురా, ఇక మాకు పైసలు సెట్ కావాలి అని. అరే నీ కోడి దొంగతనం తీసుకురారా అన్నావురా. ఇక గదానికే ఆ నోటికొచ్చిన మాటలు తిడతారా ఇప్పుడు. అందుకే మనం ఆయన కోడి దొంగతనం చేద్దాం. ఎప్పుడైనా నాటుకొని కొడుక తిన ముఖం రా అంది ఎట్లా తింటుండు తెలుసా? అరే దమ్ముంటే కొనుక తినురా, మంది కోళ్ళమే ఆధారపడు కాదురా అన్నాడు. నాకు ఎంత కోమంటారా?
గన్ని మాటలు అన్నాడారా? నేను గిట్లా ఆడు ఉన్నాడు అనుకో పోరా నేను నాలుగు ఇయ్యద్దు అయినా ఒక కోడి తెస్తే ఏమన్నట్రా? మనం ఎప్పుడన్నా నన్ను ఏమన్నా అడిగినావా?
ఆడు గట్ల అనుకుంటలేరురా, ఏదో అడగ అడిగిండో కోడి తిందామని అనుకుంటలేడు. నోటికొచ్చిన మాటలు తిట్టిండ్రా, నోటికొచ్చిన మాటలు తిట్టి తోడు పడతారా? నీ ఎవరికే బీబాని నన్ను అందుకోటోని ఈ పాప పోతే అని ఇడిచిపెట్టినా
ఇవాళ అన్న మాటలు విడిచిపెట్టరా, మనం అయితే పోయి అని కోళ్ళు లేపుకద్దంపా.
పారా. అరే అది ఆట ఉంటుంది, అరే అది కొరుకుతుంది, ఇడవా గొంతు విస్సాంపు.
మబ్బులో కమ్ముకపోయినాయి ఏడుకొండలెంకన్నా. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అరే రసులుగా నీ వాళ్ళ కోళ్ళు లేవు కారా? ఆ కోళ్ళ గంపలే కనబడతలేవు అసలు. కాళ్ళ కోళ్ళు ఏడు ఉన్నాయిరా?
కోళ్ళు ఎందుకు గిర్రకొచ్చినావారా ఇట్రా. అవు అక్కడ కనబడతలే కొట్టం లెక్క, దాని పక్క పొంటి జాలు ఉంటుందిరా, దల్లా రెండు కిలోల నాటుకోడి ఉంటుంది. లెగ్ పీస్ అయితే నాకే.
వాళ్ళు వండుకుర్రు అంటవారా? పుసుకన మన కోడి అంగ ఇట్లా వచ్చిరనుకో ఉరికించుకుంటే చంపుతారా.
అరే టైం పదకొండు కానీ బట్టి ఈ టైం రకం వండుకోకుండా ఉంటారా?
అవి ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయో చూర్రా. ఆ సిస్టంలో మనం గిట్లా దొరికినాం అనుకో సీసీ కెమెరాలల్లా ఏం లేదు, కట్టపొంటూరుకి ఇస్తారు ఇక.
ఏ గిరెడు సిస్ కెమెరాలు ఉంటాయిరా, ఎందుకంటే మంచి ఒకసారి అటు ఇటు చూడు.
అవి ఏడలేవు కానీ పమ్మిలావా రా, వెనక ముందు చూడరా.
గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. వలపాల వలివెలి మంగో దాపాల పద్మల దేవి.
పోడా, దీనిలో రెండు కిలోల కోడి ఉందని ఉబ్బుతీగారా, అంత కొడితే కిలో కోడి సుతలేదు, ఆ గింతంత కోడి ఉంది పొదుగుడు పట్టింది.
ఓ పోడా, అప్పుడు ఉత్తగన్నా పొడుగు పట్టింది అది పొడుగు పట్టింది అది టేస్ట్ మంచిగా ఉంటుందిరా. అరే అరే టక్కని తీరా, టక్కని
ఆవురా తీస్తున్నా, నువ్వైతే అటు ఇటు చూడు, వాళ్ళ నచ్చిరనుకో మన పుత్తెలు తెగుతాయి.
తీరా.
యమల వాడలో వెలసిన దేవా యమల రాజన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. యమలవాడలో వెలిసిన దేవా యమలాడ రాజన్న. మొక్కు మంచిగా మొక్కు. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా.
అరే సూరజ్, కోడినైతే దాచిపెట్టినవురా, మరి ఇప్పుడు వండుకుందామా రేపు పండుకుందామా?
నువ్వు మాట మాట్లాడితే అర్థం ఉండదు పర్థం ఉండదు కారా. ఇప్పుడు టైం పదకొండున్నర పన్నెండు అవుతుంది కావచ్చు. ఇప్పుడు కూర అనుకుని తిందాం అంటున్నావు, ఇప్పుడు ఏమన్నా కూర అనుకుంటాడా? పోనీ అనుకుంటాడు కావచ్చు, దాన్ని నీకు సాబి ఆచారా.
చేయరాదు.
మరి సేరాంది ఎందుకు వంగుతున్నావు?
అరా పోడా, దొంగతనం చేయంగా చేసినాం కానీ కానీ ఇప్పుడు నీ కాండ రాదు, నాకు సాపి చేయరాదు. ఇప్పుడు ఎట్లా రా, ఎవరు రావాలి మళ్ళా?
అవునరా, మన ఇద్దరికి ఏది చేయరా బాయ్ ఎట్లా? మరి రేపు పొద్దుగాల ఆయనతో బియ్యాన్ని పట్టుకపోవా, ఆయన సాబి చేస్తాడు, ఆయన కూర వండుతాడు, మన ఇద్దరం సపరేట్గా తినచ్చు.
మనం చేసిందే దొంగతనం కోడి. ఇప్పుడు బియ్యం దానానికి చెప్పాడనుకో వాడు మన పొట్టు పొట్టు కొడతాడు, ఇంకోసారి మనతో తిరగనే తిరగడు.
ఇప్పుడు మనం బియ్యానికి ఎత్తుకొచ్చిన కూడా అని చెప్తామారా? మీ కోడన్నా అని చెప్పాలి, లేదంటే మా కోడన్నా చెప్పాలి, లేదంటే కునుకొచ్చిన అన్నా అని చెప్పాలి.
అరే గట్లా చెప్తే బియ్యం నమ్మర్రా. ఇక్కడ చెప్పన్నా, ఇప్పుడు అది ఉన్నదే కిలోన్నర కోడి, దాన్ని కోసి కొడితే కీలు వస్తుందిరా. దాని బియ్యం అర్ధ కిలో తింటాడు, ఇక మనకేమరా రాలేదు.
ఇంకో మరి నువ్వు కొయ్యి కొట్టు కూర వండు, ఇద్దరమే తిందాం.
ఇక నాకేనండి వస్తుందిరా.
మరి సపరేట్గా మూసుకొని వా, రేపు పొద్దుగాల బియ్యాన్ని తీసుకొని పొలం కాడికి పోయి కోసుకొని వండుకొని తిందాం అంతే.
ఏమో మొన్న కోడి కోది చేసిన, పిల్లలు చేసిందో చేయలేదో ఒకసారి చూద్దాం. అది వరకే కరుణాకరణ దగ్గరికి వెళ్ళి పాలకు తెచ్చిన కోడి, ఇక చేయపోతే గిట్ల ఆ కోడి ఇచ్చేత్తా.
అయ్యో కోడి జాలలేదు, జాల లేకపోయినా ఈడు తిన్నాను. ఏమో ఏడ కనబడతలేదు అంటే కర్ణకరణ గిట్లా పట్టుకపోయిండే అయింది, బాగా రోజులు ఉంచుకుంటున్నాను, పట్టుకపోయింది కావచ్చు. సరే తల్లి ఇంటికి పోయేస్తా. తాత కోడోళ్ళను పట్టుకపోయారానే మనది, పట్టుకపోరే. సరే తీ. అగో ఇది మా కోడేనా? ఏ మా కోడి లెక్క లేదు. మీదేనా? సరే సరే.
అగో మీకు నాకేం తెలుసురా, ఏ నాకు కనిపించలే.
మీకు కనబడలేదారా? అరే కర్ణకరణ దగ్గరికి వెళ్ళి పాలకోక కోడి తెచ్చిండ్రా పొదిగేద్దామని. పొది చేసినా ఇంత మొన్న చూస్తే గు పిల్లలు పెట్టలే. ఇక ఆయన తీయాల పెట్టింది కావచ్చు అని చూసారు, కోడి లేదురా. అమ్మో జల్లు జల్లు అంటుంది నాకు, కర్ణకరణ ఏమంటాడు ఏమోనని. ఎక్కడైనా కనిపించిందారా?
నీకు ఇప్పుడే చెప్పినా నాకు కనవాలే అని, నువ్వు మళ్ళీ వచ్చి నన్ను ఇచ్చి ఇచ్చి అడుగుతావేందిరా? ఏమన్నా నీకు దొంగతనం చేసిన లెక్క కనబడుతున్నాను ఏంది?
ఏ నీ గురించి నాకు తెలియదారా, నువ్వెందుకు దొంగతనం చేస్తావు? ఇక కర్ణకరణ తీసుకుపోయినట్టు అనిపిస్తుంది. ఒకసారి అయితే వాళ్ళ ఇంటికి పోయి అడిగత్తా. ఓకేరా.
సరే సరే పో. ఆ కోడిని తీత్తివి, కోత్తివి, కూర వండుతీవి, ఇప్పుడు నా కడుపులో ఉండే ఇక నీకు దొరుకుతుందా ఆ కోడి? నువ్వు ఎంత లెంగినా దొరకదు పో. కర్ణాకర్ణ నేస్తాడు పో.
అరే ధనియా, ఏమైందిరా అంత మాడిపోయిన ముఖం పెట్టినావు?
అదే నేను కరుణాకరణ దగ్గరికి వెళ్ళి పాలకోక కోడి తెచ్చుకున్నా. అది కరుణాకరణ పట్టుకపోయిండా వాళ్ళన్న లేపిర్రా అది అర్థమవుతలేదు. అప్పటికెళ్ళి లెంకి లెంకి నిలబడ్డా.
అరే మరి కరుణాకర్ అన్న దగ్గరికి వెళ్ళి పాలు తెచ్చుకున్నా అంటున్నావు, మరి ఒకసారి కరుణాకర్ అన్న అడగపోయినావు ముచ్చట?
నేను కూడా కరుణాకరణ అడుగుదామని వెళ్ళిండ్రా, కానీ ఆ కోడి నా దగ్గరికి వెళ్ళిపోయింది కదా. మరి కరుణాకరణ దగ్గర కూతురు తిడతాడో మన్నో అని జల్ జల్ అంటుంది.
అరే నువ్వు పోయి ఫస్ట్ కరుణాకర్ అన్న అడుగు పోరా, లేదన్నాక ముచ్చట, లేకపోతే ఏమైనా పైసలు కట్టి ఇన్ని.
అరే అది పైసలు కట్టి ఇచ్చేదాన్ని కట్టుట్టు కోడి కాదురా, అది పెద్ద సంఘ కోడిరా.
అది పొదుగుడు పట్టిందని నా గుడ్లకి వేద్దామని తెచ్చిన. కర్ణకరణ మళ్ళీ ఇయ్యంగా ఏమన్నా తెలుసారా, రే ఈ కోడి పోగొట్టకు మంచిగా కాపాడు, మన ఊళ్ళో ఎవరికి లేదు పెద్ద సం కోడి అని అన్నారు రా. ఇప్పుడు ఏందని తెలిస్తే పొట్టు పొడి చంపుతాడు.
అరే గట్లన్నాడు అరే కరుణాకర్ అన్న. మన ఊళ్ళోనైతే మరి ఆ కోడి ఎవరు తీసేటోళ్ళు లేరు, తీస్తే మన పురాణాల సుండోళ్ళు తీస్తారు.
అరే అట్లా కూడా అడిగిండ్రా సురేష్ అని తీసిండేనేమోనని, ఆడు తీయలేడట.
వాళ్ళు తీయలే అంటే మరి అది కరుణాకర్ అన్నని పట్టుకపోయినట్టుండ్రా, నువ్వు పోయి అడుగు పో.
సరే అడిగచ్చుడు అడిగేస్తా కానీ నాకు భయం అయి పాడవుతుంది ఏమన్నా అంటాడో ఏమోనని.
అరే భయపడకురా, నువ్వు పోయి మెల్ల కరుణాకర్ అన్నని అడుగు పో పో.
సరేరా మరి అడిగేస్తా. సరే. ఓ కరుణాకరణ నిన్నే ఉన్నాడుగా, ఏమో పోయి అయితే అడుగుతా. కరుణాకరణ తీసిండు తీయలేడు, ఏమో నాకు ధైర్యం వచ్చి పడేది. ఏం కాదు పోయి అడుగుతా. కరుణాకరణ
ఏమైందిరా కట్ల నిమిషాలు చూస్తున్నావు?
ఏం లేదు వాటిగానే వచ్చిన.
ఆ కోడిని పాలు కొట్టకపోతే మరి అది పిల్లలు చేసిందా పోరు పట్టినట్టు
అబ్బా అన్న కోడి లేదు కానీ
లేదా?
లేదు
ఎటువేంద్రా?
ఏమోనే
ఏమోనా? అరే మంచిగా ఆదుకోవాలని తెలియదా పాలకి ఇచ్చినప్పుడు?
అది నువ్వే పట్టుకొచ్చినావు కావచ్చు అనుకో, నేనే నీ దగ్గరకు వచ్చింది.
నేను ఎందుకు పట్టుకొత్తరా, నాకేం అవసరం
మీ ఇల్లు మా ఇల్లు పక్క పంటే ఉండే అలవాటు కొద్దిగా మీ ఇంటికి వచ్చింది కావచ్చు, నేను వచ్చిన నీ దగ్గరికి.
అంటే నేను చెప్పినా మా ఇంటికి వస్తే ఎటువైంది కోడి ఎటువైంది? అది నాకు ఇష్టమైన కోడి, ఆ సంపత్ ఊళ్ళో ఏడ దొరకది, నాకు ఆ కోడి కావాలి అంతే.
ఓ పోయిన దానికి నేనేం చేయాలి?
ఏందానికి నేనేం చేయను, ఏందానికి నేనేం చేయను అంటే ఎవరట్రా? అది నా పెద్ద సంపత్తి కోడి, అది ఏడ దొరకాయి ఊళ్ళే, నాకు అవసరం లేదురా, నాకు కోడి కావాలి అంతే.
నా పైసలు ఇత్త తీయే.
పైసలు వాడికి కావాలరా, పైసలు వాడికి కావాలి, కోడి దొరుకుతారా పైసలు ఇస్తే? నా కోడి కొనుక్కొస్తావా? నేను పైసలు ఇస్తా మరి, అటువంటి కోడి కొనుక్కొస్తావా? నాకు అవసరం లేదురా, నాకు కోడి కావాలి అంతే. నువ్వేం చేస్తావో తెలియదు నాకు.
ఇక అన్న ఊళ్ళో వాళ్ళకి లేదు అంటున్నావు పెద్ద సంపద కోడి, ఇక కోడి పైసలు వించెలు ఇంకో వంద రూపాయలు ఎక్కువ ఇత్త తీయే.
పైసలు కావాలరా ఇప్పుడే వద్దండి యారా, నేను నేను అట్లనే అనుకున్నా ఇది కాపాడే ముఖం కాదని. ఇగో పోతే పోయింది కానీ ఒక ఐదు వేలు తెచ్చి.
నా ఐదు వేలు అని
ఐదు వేలు అంటే అది మామూలు కూడా అరే అరే ఆంధ్రకి వెళ్ళి పట్టుకొచ్చిండ్రా అది. నేను
ఓ మూడు వేలు ఇస్తా తీయే.
అవసరం లేదు నాకు, ఐదు వేలు పట్టుకొచ్చి ఇస్తావా లేకపోతే మీ ఇంటికి వచ్చి వేలు పెడతా నేను, నాకు అవసరం లేదు అంతే.
ఏ అద్దే అద్దే పట్టుకత్త
పంచాయతీ పెట్టిపిస్తా నేను, నాకు గురించి తెలియదు నీకు.
పట్టుకత్తది.
నడు పో, మీ వాళ్ళని ఏమని నాకు, నేను మీ ఇంటికి వచ్చి మీ వాళ్ళని అడుగుతా డైరెక్ట్.
అద్దే నీకు రెండు రోజులలో ఇస్తా.
పో మరి.
సరే.